మనతో సత్యమూర్తి గారు కూడా జాయిన్ అయ్యారు, భారతీయ జనతా పార్టీ నాయకులు. సత్యమూర్తి గారు, మీ దగ్గరికి వచ్చే ముందు రామకృష్ణ గారు, ఈ ఎపిసోడ్ గత 10-15 రోజుల నుంచి మొత్తం మీడియా అటెన్షన్ మొత్తం దీని మీదే ఉంది. ప్రజలు కొంత ఏదో జరిగిపోయిందన్న ఆందోళన కూడా గురయ్యారు. నిజంగా పాపం ఎంతో ఇష్టంగా భక్తితో ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని 10 మందికి పంచుకొని తినే వాళ్ళంతా కూడా మరీ ఇంత దారుణం అయిపోయిందా రాజకీయం, ఈ స్థాయికి దిగజారిపోయిందా వ్యవస్థ అని, అక్కడ సిస్టమ్స్ ఏమైనా, ఈ ప్రభుత్వాలు ఎందుకు లడ్డు దగ్గర కూడా కకృతి పడుతున్నాయని రకరకాలుగా ఎవరికి తోచిన చర్చలు విస్తృతంగా చర్చలు జరిగినాయి. ఇవాళ సుప్రీంకోర్టు అసలు ఫండమెంటల్గా దీన్ని వెరిఫై కూడా పూర్తిగా జరగలేదు అన్న మాట సుప్రీంకోర్టు నోటి నుంచి రావటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
Sir good evening sir Katari గారు, మీకు సత్యమూర్తి గారికి, అట్లాగే శ్రీధర్ గారు, hmtv ప్రేక్షకులు.
చెప్పండి చెప్పండి.
సార్ ముందుగా అంటే ఇవాళ సుప్రీం కోర్టు ఏదైతే అడిగిందో యాక్చువల్ గా నేనేమనుకుంటా అంటే లోతుగా కూడా పెద్దగా వీళ్ళనేమి అడిగింది కదా సార్.
అవును, ఫండమెంటల్స్ అవి.
మినిమం డౌట్స్ ఏదైతే వస్తాయో, ఫండమెంటల్ డౌట్స్ ఏదైతే వస్తాయో ఆ ఫండమెంటల్ డౌట్స్ ని క్వశ్చన్ చేయడం జరిగింది.
అవును, ఓకే.
సో క్వశ్చన్ చేసినప్పుడు దానికి కూడా గవర్నమెంట్ ని రిప్రజెంట్ చేస్తున్న లాయర్ గారు కరెక్ట్ గా మళ్ళీ నేను గెట్ బ్యాక్ అవుతాను, డీటెయిల్స్ తెచ్చుకుంటాను అని మాట్లాడడం జరిగింది. ఎస్, డెఫినెట్ గా ఎవరైనా ఇప్పుడు అనంతమైన దేవుడు, ప్రపంచవ్యాప్తంగా భక్తి విశ్వాసాలు, సో దాన్ని ఒక ముఖ్యమంత్రి, దట్టు చంద్రబాబు నాయుడు లాంటి సీనియర్ ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు అడల్టెడ్ గీయనో లేకపోతే నాణ్యత తగ్గిందనో వేరే రకంగా మాట్లాడి ఉంటే ఒక రకంగా ఉండేదేమో, కానీ పూర్తిగా ఎంక్వైరీ లేదు. లేకపోతే ఆ వచ్చిన రిపోర్ట్ కూడా జూలైలో రిపోర్ట్ ఏదైతే వచ్చిందో వాళ్ళు 15-20 కారణాలు చెప్పి వీటిలో ఏదైనా అయ్యి ఉండొచ్చు, అవి కూడా అవి ఉంటాయని కూడా మనం కన్ఫర్మ్ చేసి చెప్పలేము.
గ్యారంటీగా చెప్పలేము.
15 కారణాల్లో ఏదైనా అయ్యి ఉండొచ్చు, అది కూడా అయ్యి ఉండొచ్చు అని కూడా చెప్పలేము అనేది వాళ్ళు ఇచ్చిన సర్టిఫికెట్.
అవును,
సో దాంట్లో నుంచి తీసుకుని జరిగిపోయింది అని ముఖ్యమంత్రి గారు మాట్లాడటం, తర్వాత ఉప ముఖ్యమంత్రి గారు దానికి ప్రాయశ్చిత్తంగా ఆయన మాలలేసుకొని తర్వాత సంప్రోక్షణ కనకదుర్గ మెట్ల దగ్గర ఆ మెట్లు పూజ చేసి మెట్లు కడిగి, అంటే ఒక రకమైన మత విశ్వాసంతో చెలగాటమాడే ఒక ప్రక్రియని కూటమి ప్రభుత్వం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసింది అని మనకు స్పష్టంగా కనపడుతున్న తరుణంలో హిందూ మతాన్ని ఉద్ధరణ లేకపోతే హిందూ మతమే మా హిందూ మతం యొక్క అభివృద్ధి మా లక్ష్యం అని మాట్లాడుతున్న భారతీయ జనతా పార్టీ నాయకులు దేవన్నే దీన్ని నిలువరించి ఉండాల్సింది.
అవును, ఓకే.
కేంద్రంలో నరేంద్ర మోడీ గారు లేకపోతే అమిత్ షా గారు లాంటి వాళ్ళు దీన్ని ఇక్కడ ఆపండి అని మాట్లాడాల్సింది పోయి మనం దాన్ని చూస్తాం,
కనీసం వాళ్ళు డైరెక్ట్ చేసి ఉండొచ్చు. కాదు కాదు మీరు ఇంకా 2-3 వెరిఫై చేయొచ్చండి, అది కూడా లేదుగా.
డైరెక్ట్ చేయండొచ్చు. అది చూసిన వెంటనే తక్షణం రాహుల్ గాంధీ గారు స్పందించిన విధానం కానీ మీరు చూస్తే, రాహుల్ గాంధీ గారు తీసిన ట్వీట్ కానీ మీరు చూస్తే కోట్లాది మంది మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నాయి. దేశంలో ఉన్న అధికారులు దీనికి సంబంధించిన వాళ్ళు తక్షణ చర్యలు తీసుకొని దేవాలయం యొక్క పవిత్రతని, భక్తుల యొక్క మనోభావాల్ని కాపాడేటట్టు మీరు తక్షణం యాక్ట్ చేయండి అని చెప్పడం జరిగింది.
యా, అవును.
సో అంటే నో పొలిటికల్ డీవియేషన్స్. సో అటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ గారు ఎంత ఉద్రేకపూరితమైన, ఎంత రెచ్చగొట్టే స్పీచ్ మాట్లాడారంటే, అంత రెచ్చగొట్టే స్పీచ్ మాట్లాడిన తర్వాత భారతీయ జనతా పార్టీ మరి కేంద్ర నాయకత్వం యొక్క డైరెక్షనా లేకపోతే ఇక్కడ లోకల్ నాయకుల యొక్క అత్యుత్సాహమో నాకు తెలియదు, కానీ మతానికి సంబంధించి ఏదైనా అవకాశం దొరికింది అంటే రాబందుల్లా వాలిపోయే పరిస్థితి తెలంగాణ నుంచి కూడా నాయకులు భజన, రైళ్ళలో భజన చేసుకుని మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడం చూసాం.
అవును, వచ్చారు. అవును అవును.
దాన్ని అంటే ఆ యొక్క ఎలిగేషన్ ఏదైతే చంద్రబాబు నాయుడు చేశాడో దాన్ని కన్ఫర్మ్ చేసే విధంగా ఇక్కడి నుంచి తెలంగాణ నుంచి భారతీయ జనతా నాయకులు ఎంపీ క్యాండిడేట్ ఆమె వచ్చి అక్కడికి వచ్చి మళ్ళీ మన రాయలసీమ యాసలో దాన్ని ఎటకారంగా మాట్లాడి దానికి పూర్తి స్థాయి కన్ఫర్మేషన్ ఇచ్చే బాధ్యతని భారతీయ జనతా పార్టీ భుజానికి ఎత్తుకున్నప్పుడు, సో భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్ రూపంలో, చంద్రబాబు రూపంలో మత విద్వేషాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెచ్చగొట్టి రాజకీయ అరంగేటం, అంటే రాజకీయ అరంగేటం ఆల్రెడీ చంద్రబాబు నాయుడు దయ వల్ల ఎంతో కొంత రాష్ట్రానికి నాశనం చేసిన అరంగేటం చేశారనుకోండి, దాన్ని పూర్తిగా బలోపేతం చేసుకునే దిశగా ప్రయత్నించారే తప్ప హిందువుల యొక్క మనోభావాలు కానీ, దేవాలయం యొక్క పవిత్రతను కానీ, ప్రసాదం యొక్క పవిత్రతను కానీ, భక్తుల యొక్క విశ్వాసాలు కానీ
హైదరాబాద్ ఎంపీ క్యాండిడేట్ గారు కూడా అక్కడ చాలా హడావుడి చేశారు. కాదు రామకృష్ణ గారు, మీరు బీజేపీ మీద ఆరోపణలు సీరియస్గా చేస్తున్నారు. ఒక ప్రశ్న అడుగుతున్నా. చాలా మంది అంటే ఈ చర్చ మొదలైనప్పుడు చాలా మందికి సందేహం ఉన్న తర్వాత అసలు ప్రాపర్గా చెక్ చేసుకున్నారా లేదా, ఎక్కువ గొడవ పెరుగుతున్న కొద్దీ ఇది ఒక రకమైన ట్రాప్, ఈ మత రాజకీయాన్ని పెంచే ప్రయత్నం జరుగుతుంది ఏపీలో బలంగా అని మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మాధవీలత గారు లాంటి వాళ్ళు లేదా మరికొంతమందిని ఎవరన్నా ఇక్కడి నుంచి హార్డ్ కోర్ ఈ భాష మాట్లాడే నాయకుల్ని ప్రోవోక్ చేసి పంపించారంటారా?
మనకు ఖచ్చితంగా అలాగే కనపడుతుంది కదా సార్. లేకపోతే ఇప్పుడు ఒక నాయకుడు మాట్లాడిన తర్వాత వెంటనే ఆపవలసిన దాన్ని ఇక్కడి నుంచి బయలుదేరి తిరుపతి దాకా వచ్చేదాకా మీరు చేశారు అన్నప్పుడు బండి సంజయ్ గారు మాట్లాడారు, కిషన్ రెడ్డి గారు మాట్లాడారు, ఆ తర్వాత ఈ మాధవీలత గారు ఏకంగా అక్కడికి రావటమే జరిగింది. రాయలసీమ భాషని, రాయలసీమ యాసని ఎటకారం చేసే విధంగా రాయలసీమ భాషలో మాట్లాడింది.
Okay
Madhavan Narayanan గారని ఒక సీనియర్ జర్నలిస్ట్ ఆయన చెప్పడం జరిగింది. ఆయన డైరెక్ట్ గా చెప్పిన మాట ఏమంటే, అయోధ్య యొక్క ఇమేజ్ ని పెంచి సౌత్ ఇండియానికి సంబంధించిన హైయెస్ట్ పిలిగ్రిమేజ్, హైయెస్ట్ నమ్మకం, హైయెస్ట్ విశ్వాసం కలిగిన తిరుపతి యొక్క ఇమేజ్ ని తగ్గించే కుట్ర ఏమన్నా మోడీ ప్రభుత్వం చేస్తా ఉందా అని మాధవన్ నారాయణన్ లాంటి సీనియర్ జర్నలిస్ట్ మాట్లాడడం జరిగింది.
okay okay
so దీని వెనకమాల మీరో నేనో ఆంధ్ర రాష్ట్ర ప్రజలో కాదు, దీనికి వెనకమాల ఉన్న కారణం ఏంటి, రాజకీయంగా ఉందా లేదా అనే విషయాన్ని అన్ని పక్కన పెడితే కటారి గారు, ఎస్ డెఫినెట్ గా మీకు జూలైలో రిపోర్ట్ వచ్చిన తక్షణం ఏమన్నా ఒక 10 లడ్డూలన్నా కనీసం మీరు క్వాలిటీ చెక్ పంపించారా?
okay okay report వస్తే ఓకే,
ఇవాళ ఇప్పుడైతే ఆ లడ్డు దొరికే అవకాశమే లేదు.
లేదు లేదు.
క్వాలిటీ చెక్ పంపించకుండా 5-6 కంపెనీలు పంపిస్తున్నప్పుడు, గీని సప్లై చేస్తున్నప్పుడు ఒక కంపెనీని టార్గెట్ చేసుకుని ఆ ఒక కంపెనీ మీద టార్గెట్ చేసిన దాంట్లో అనకూడని మాటలు, మాట్లాడకూడని మాటలు. సార్, ఆలయంలో లోపల పవిత్రంగా
అవును
బ్రాహ్మలు తయారు చేసే వస్తువు అది.
అవును, శ్రీ వైష్ణవులు.
సో వారినందరినీ వారి శ్రీ వైష్ణవులు. ఇంకొక విషయం కూడా చెప్పాలి సార్. ఇందాక పుల్లారావు గారు ఎవరో మీరు మాట్లాడేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి దైవభక్తి అధికం అన్నారు, కానీ చంద్రబాబు నాయుడు గారి ఇంటర్వ్యూ చూడండి, నేను నాస్తికుడిని అయితే కాదు, నాకు దైవభక్తి కూడా అంతగా లేదు, మా భార్య ఎక్కువగా పూజలు పునస్కారాలు చేస్తుంది, ఆమె చెప్పింది నేను వింటాను తప్ప నాకు దైవభక్తి కూడా అంతగా లేదు అని చెప్పిన మాట చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఓకే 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 సరే, ఓకే ఓకే,
ఇంకొక విషయం కూడా సార్, అసలు చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఆచార వ్యవహారాలు మత విశ్వాసాల విషయానికి వచ్చినప్పుడు అక్కడ సన్నిధి గొల్లని ఆచార వ్యవహారాన్ని సన్నిధి గొల్లని తొలగించినాడే వీరికి, అంటే అది దేవుడిచ్చిన వరం, దాన్ని తప్పించే ప్రయత్నం చేసిన నాడే భారతీయ జనతా పార్టీ దీన్ని అడ్డు వచ్చే ఆపని పరిస్థితుల్లో ఇక ఆలయ పవిత్రతను వీళ్ళు కాపాడే ఉద్దేశం ఉంది అని మనం ఏ రకంగా అనుకుంటాం సార్?
అవును. Okay,
So ఇవన్నీ ఆలోచించినప్పుడు రాజకీయంగా ఎట్లా ఎస్టాబ్లిష్ అవ్వాలి, ప్రజల యొక్క ఆలోచన ధోరణి ఎట్లా మరలించాలి, మనం యొక్క సూపర్ 6 ని అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం యొక్క హామీని విఫలం చెందినప్పుడు ప్రజల్ని ఏ రకంగా డైవర్ట్ చేయాలి, లేదు BJP యొక్క పాత్ర ఏంటి అనేది ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు కటారి గారు.
right sir. Okay, right right sir. Baba Satyamurthy.